హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 21 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి అమావాస్య సాయంత్రం 4:03 వరకు. తదుపరి కార్తీక శుద్ధ పాడ్యమి. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం చిత్త రాత్రి 10:18 వరకు. యోగం విష్కంభం తెల్లవారుజామున 3:37 వరకు. కరణం నాగవం సాయంత్రం 4:03 వరకు. తదుపరి కింస్తుఘ్నం తెల్లవారుజామున 4:58 వరకు. వర్జ్యం ఉదయం 6:40 వరకు. మరల తెల్లవారుజామున 4:27 నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:02 వరకు. మరల రాత్రి 10:30 నుండి 11:20 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:21 నుండి 5:05 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కన్య. సూర్యోదయం 5:58, సూర్యాస్తమయం 5:33. ఈరోజు కేదార వ్రతం మరియు ఆకాశదీప ప్రారంభం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.